Hi friends, welcome to my channel Shravani Thiru vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఆమ్లెట్ కర్రీ చేయబోతున్నాను. మీరు ఎగ్ బాయిల్ చేసి చేసి ఉంటారు, ఆమ్లెట్ వేసుకొని తినుంటారు. కానీ ఆమ్లెట్ని కర్రీ చేస్తే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను ఇప్పుడు. దానికి కావాల్సిన పదార్థాలు: మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇట్లా చీల్చుకొని పెట్టుకున్నాను. ఒక రెండు టమాటాలు తీసుకున్నాను, కొత్తిమీర, ఆయిల్, ధనియా పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు. ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఆన్ చేసుకుందాం. ఆమ్లెట్ కర్రీ అని చెప్పాను కదండి. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకొని వీటిని ఆమ్లెట్లు వేసుకుందాం ఫస్ట్. ఓకే అండి, మనం ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఎగ్ బీట్ చేసుకొని ఇందులో వేసుకుందాం. ఆమ్లెట్ అంటే అన్నీ ఏం మిక్స్ చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ బీట్ చేసుకొని ఇలా వేసుకుంటే సరిపోతుంది. అందులో కొంచెం కారం, ఉప్పు వేసుకుందాం అంతే. కొంచెం సాల్ట్ వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఓకే అండి, రెండు వైపులా ఫ్రై అయిపోయింది. ఒక బౌల్లో వేసుకుందాం. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ సేమ్ కొంచెం కారం, కొంచెం ఉప్పు. ఇంకా అన్ని ఎగ్స్ ఇలానే చేసుకోవాలండి. ఇలా ఆమ్లెట్ వేసి పక్కన పెట్టుకొని ఇలా ఆమ్లెట్లోనే రెండు వైపులా మంచిగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్ని ఎగ్స్ అలానే చేసుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, ఫోర్ ఎగ్స్ని ఆమ్లెట్ వేసి పెట్టుకున్నాను ఇలా. ఓకే, ఈ పక్కన పెట్టుకుందాం. ఇందులోనే ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నా కదండి, రెండు పచ్చిమిర్చిలు ఇలా చీల్చుకొని వేసుకుందాం. ఇందులోనే ఉల్లిగడ్డ కూడా వేసుకుందామండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం.
కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని అన్నీ మంచిగా కలుపుకొని ఈ ఉల్లిగడ్డలన్నీ ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకుందామండి. ఒకసారి చూసుకుందామండి మూత తీసి. ఓకే, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఓకే అండి, మంచిగా ఫ్రై అయినాయి ఉల్లిగడ్డలు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాం. అల్లం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. ఇందులోనే ఇప్పుడు టమాటా వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. ముందుగా కట్ చేసి పెట్టుకున్నా కదా నేను, ఈ టమాటాస్ వేసుకుందాం. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గాలి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ ఎవరి రుచి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఓకే అండి, మూత పెట్టి ఉంచుకుందాం. ఇవన్నీ మగ్గిపోవాలన్నమాట టమాటాలు మనకి. కలుపుకుందామండి. ఇలా గరిటెతో అనుకోవడం వల్ల టమాటా అనేది తొందరగా నలిగిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం వేసుకుందామండి. అలానే కొంచెం ధనియా పొడి. అన్నిటినీ మంచిగా కలుపుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందామండి. ఓకే అండి, మసాలాలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఇవి కొంచెం మరిగి దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉంచుకుందామండి. ఒకసారి మూత చూసుకుందామండి. ఇలా మనకి ఈ ఎసరు అనేది మరుగుతున్నప్పుడు ఈ ఆమ్లెట్స్ వేసుకోవాలి మనం. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని కొంచెం గరం మసాలా వేసుకుందామండి, సరిపోతుంది. ఓకే, ఒక టూ మినిట్స్ ఆ మసాలా కూడా మనకి ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి ఉంచుకుందాం. ఓకే అండి, మూత తీసి చూసుకుందాం. ఓకే అండి, మన కర్రీ అనేది అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు ఫైనల్గా.
ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. Thank you friends, bye friends.